మహాశివరాత్రి సందర్భంగా అల్వాల్ మచ్చబొల్లారంలో మల్లన్న గుడిలో పొల్కంపల్లి వంశోద్ధారకం వినయ్ ఆధ్వర్యంలో శివాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తులందరికీ విన్నపం, శ్రీ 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 మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండింటికి జరపబడును. సమయం పదకొండింటికి అంగరంగ వైభవంగా కళ్యాణం జర జరపబడును. శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం గత వంద సంవత్సరాల పైన నుంచి జరు జరు జరపబడుతుంది ఇక్కడ. కావున భక్తులందరూ అధి అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయగలరని ప్రార్థన.
భక్తులందరికీ మనవి. రేపు ఇరవై ఏడవ తారీఖు ఉదయం పదకొండు గంటలకు శ్రీ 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 మల్లికార్జున భ్రమరాంబ సమేతంగా కళ్యాణం జరపబడుతుంది. చాలా పురాతనమైనది ఇది. వందల సంవత్సరాల నుంచి మేము పొల్కంపల్లి వంశోద్ధారకంలో ఈ కళ్యాణం జరపబడుతుంది. కావున అందరూ పాల్గొని ఈ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జయప్రదం చేయగలరని ప్రార్థన.
మల్లికార్జున స్వామి మల్లన్న గుడి మచ్చబొల్లారం సర్వేశ్వర గుట్టలో ప్రతి ప్రతి ఏటా శివరాత్రి మరునాడు క మల్లికార్జున స్వామి కళ్యాణం జరపబడును. శివరాత్రి రోజున ఈవినింగ్ గంగకి వెళ్ళడము, నైట్లో ఒగ్గు కథ చెప్పడము, నెక్స్ట్ డే మార్నింగ్ కళ్యాణం జరపడము, గొలుసు తెంపడము, అగ్గిగుండాలు ఇవన్నీ కార్యక్రమాలు జరపబడము, వందల సంవత్సరాలతో జరపబడును. మీరందా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని మా యొక్క మనవి. తీర్థప్రసాదాలు స్వీకరించాలని, అనంతరం అన్నదాన కార్యక్రమం ఉండును, పాల్గొనవలెనని మనవి.
నమస్తే. ఇక్కడ టెంపుల్ వచ్చేసి మేము చిన్న కమ్సే కమ్ ఓ యాభై సంవత్సరాల టెంపుల్ ఇది. మేము చిన్న ఉన్నప్పటి సంది ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాములు జరుగుతాయి. ఒగ్గు కథ జరుపుతారు ఇక్కడ. గుండమ్మ ఈడ అగ్నిగుండాలు దొక్కుతారు, గొలుసు తెంపుతారు. మేము ఏ కోరిక కోరినా అని ఇక్కడ వచ్చి మొక్కిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రతి కోరికలు తెరిచిన ఇక్కడ మల్లన్న దేవుడు చాలా నమ్మకమైన దేవుడు. మనకు చాలా మంచి ఫలితాలు అనేది ఉంటుంది ఇక్కడ. ఎవరైనా భక్తులందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళకి శుభ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవము మన మచ్చబొల్లారంలో కొలువై ఉన్న కోవెల శ్రీ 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 మల్లికార్జున స్వామి దేవస్థానమైనటువంటి గత రెండు వందల సంవత్సరాల అతి పురాతనమైన దే అతి పురాతనమైన దేవాలయంలో ప్రతి ఏటా మహాశివరాత్రి మహోత్సవంలో అత్యంత అంగరంగ వైభవంగా జరుగును శ్రీ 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 మల్లన్న కళ్యాణ మహోత్సవము మరియు వైభవంగా పొల్కంపల్లి వంశోద్ధారకుడైనటువంటి వినయ్ వారి ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమం అయితేనేమి, కళ్యాణమైతేనేమి అత్యంత అంగరంగ వైభవంగా జరుగును. ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. జై శ్రీరామ్.
ఈశ్వరాయ నమః. మన మచ్చబొల్లారం సర్వేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత మల్లన్న దేవాలయంలో గత రెండు వందల సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా మన ఇంటి పేరు తొనకంపల్లి తొలకంపల్లి వంశోద్ధారకులైనటువంటి వారు వాళ్ళ యొక్క తాతల తరాల నుంచి కూడా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి అభివృద్ధిని చేస్తూ దినదినంగా చక్కగా పూజా కార్యక్రమాలే కావచ్చు, ఇతర ఫంక్షన్సే కావచ్చు, ఈ విధంగా శివరాత్రిని పురస్కరించుకొని స్వామికి ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకు చక్కగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకంతో ఆరంభమై గణపతి పూజ, అంకురార్పణము, తదుపరి సేవా కార్యక్రమాలు, వచ్చేటువంటి ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సకల కమిటీ అంతా కూడా నిలబడి వాళ్ళ యొక్క వంశీకులంతా కూడా ఇక్కడ నిలబడి చక్కగా శ్రద్ధాభక్తులతో ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. కాబట్టి భక్త మహాశయులంతా కూడా ఆ స్వామి యొక్క కృపకు పాత్రులై ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి మనవి. ఈ రోజున మహాశివరాత్రి పురస్కరించుకొని స్వామికి ఉదయం ఐదు గంటలకు అభిషేకం కార్యక్రమాలు, తదుపరి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రేపు ఉదయం పదకొండింటికి స్వామి యొక్క కళ్యాణ పర్వదినాన్ని ఆచరించి స్వామి యొక్క కళ్యాణము, తదుపరి అన్నప్రసాదాల కార్యక్రమాలు నిర్ణయించబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ స్వామి యొక్క కళ్యాణంలో పాల్గొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది తీర్థ ప్రసాదాలు తీసుకొని అన్నప్రసాదాన్ని సేవించి వెళ్ళవలసిందిగా మనవి. జగదాంబ పరమేశ్వరి మాతా కీ జై.